నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు స్టోరీలోకి వెళ్ళే ముందు నా కామెంట్స్ గురించి చెప్తానండి. ఆ కామెంట్స్ నాకు పొద్దున్నే రెండు గంటలు ఇచ్చేది ఒకటిన్నర చేశాడు, ఒకటిన్నర గంట ఇచ్చేది ఒక్క గంటే చేశారు పొద్దున్నే. ఇంతమంది కామెంట్స్ బాగుంది బాగుంది అంటే పెడితే కూడాను సాటిస్ఫాక్షన్ నాకు లేదు, మీకుందో లేదో నాకు తెలియదు. ఎందుకంటే నా వీడియోస్ చూశారు, ఈరోజు కూడా నిన్న కూడా చూశారు. మీ కామెంట్ చూసి మీ వీడియో చూస్తున్నాను కాబట్టి మీరు నేను చూడలేదని మీరు అపార్థం చేసుకోవద్దు. ఖచ్చితంగా చూస్తున్నాను. అట్లాగే వీలైనంత వరకు కామెంట్స్ పెడుతున్నాను. లైక్లు అయితే ప్రతి ఒక్కరికి ముందు ఇచ్చేస్తున్నాను, నేను అందరికీ లైక్ ఇచ్చేస్తున్నాను. కామెంట్ ఒకవేళ మిస్ అయిపోతుంది అయినా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లాగే ఈరోజు స్టోరీలోకి పోతే సురేష్ కళ్యాణి ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళిద్దరూ ఒక సంవత్సరంగా వర్క్ చేసుకుంటూ అక్కడే ఇష్టపడి ఒకరికొకరు ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళయి సంవత్సరం అయింది వాళ్ళకి. ఇక రెండు నెలల ముందే సురేష్ వాళ్ళ అమ్మ చనిపోతే ఇక ఊర్లో వాళ్ళ నాన్నగారు ఒక్కరే ఉండలేక కొడుకు దగ్గరే వచ్చి ఉంటాడు. వీళ్ళిద్దరు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళి వస్తుంటాడు. పెద్ద ఆయన ఇంట్లోనే ఉండేవాళ్ళు. పొద్దున్నే వంట చేసేసి కోడలు వెళ్ళిపోయేది. ఇక రాత్రికి వచ్చేవాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కలుసుకుని. అట్లా ఉండే టైంలో ఒకసారి ఆయనకి బాగాలేకుండా వస్తుంది, జ్వరం వస్తుంది వాళ్ళ మామగారికి. జ్వరం వస్తే ఈ కళ్యాణి ఆ భోజనము అన్నీ రెడీ చేసి అన్నీ టేబుల్ మీద పెట్టేసి మామగారికి చెప్పండి, మామయ్య ట్యాబ్లెట్లు వేసుకోండి, ఈ ట్యాబ్లెట్ వేసేసుకొని మధ్యాహ్నం ఆకలి అయితే లంచ్ తినండి, ఈ పండ్లు పాలు ఇవి ఇక్కడే పెట్టిపోతున్నాను ఫ్లాస్క్లో అని చెప్పి అంటది. ఈ అబ్బాయి సురేష్ అంటాడు, కళ్యాణి ఒక్కరోజుకి నువ్వు లీవ్ పెట్టకూడదా, నాన్నకి బాగలేదు కదా, నువ్వు ఇంట్లోనే ఉండు అని అంటాడు. అంటే అమ్మాయి ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నేను పోవాల్సిందేను అంట. నాన్నకి ఇంత బాగాలేకుండా ఉంటే ఇద్దరం ఆఫీస్కి పోతే ఒక్కడే ఉంటాడు కదా, ఎలా ఉంటుందో ఏమో అని చెప్పని అబ్బాయి బ్రతిలాడుకున్న అమ్మాయి అసలు వినే మాటలో ఉండదు. లేదు నేను పోవాల్సిందే, నా ఆఫీసు మీటింగ్ ఉంది అని చెప్పని ఖచ్చితంగా చెప్పేస్తుంది. సరే ఇక నా అబ్బాయి కూడా చేసేది ఏం లేక, నాన్న మీకు ఆకలైన వరకు ఆ లంచ్ తినండి, ఇష్టం లేదనుకోండి పండ్లు ఉన్నాయి, అవి పాలు బ్రెడ్ ఉంది, ఏది కావాలంటే అది తీసుకోండి, మేము తొందరగా వచ్చేస్తాం ఆఫీస్ నుండి అని నాన్నకు సర్ది చెప్పి సురేష్ కూడా బయలుదేరుతాడు. ఇక ఇద్దరు సురేష్ కళ్యాణి కారెక్కి ఆఫీస్కి వెళ్తారు. వెళ్ళేటప్పుడు ఈ అమ్మాయి ఏదో చెప్పబోయినా కానీ ఆ అబ్బాయి పట్టించుకునేటట్లేడు. ఈయన కోపం వచ్చినట్టుంది, వాళ్ళ నాన్న కోసం ఇంట్లో ఉండమంటే ఉండలేదు కదా అన్నట్టుగా ఈ అమ్మాయి మాట్లాడకుండా మీటింగ్లో ఏం మాట్లాడాలి ఏంది అనుకుంటూ అతన్ని కదిలించకుండా వదిలేస్తుంది. ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇక ఆఫీస్కి వెళ్ళాక సురేష్కి వాళ్ళ నానే గుర్తు వస్తున్నాడు. ఒక్కడే ఉన్నాడు కదా, బాగలేదు కదా, ఎలా ఉందో ఏంటో అని ఆలోచిస్తున్నాడు. ఎప్పట్లాగే వచ్చే అమ్మాయి ఆ రోజు ఒక గంట లేట్గా వస్తుంది ఆఫీస్ నుంచి.
తీరా వచ్చేసరికి కిచెన్లో హస్బెండ్ ఉంటాడు సురేష్. ఏంటి సురేష్ లోపల ఉన్నాడు కిచెన్లో అనుకొని ఏమండి అంటూ లోపలికి పోతే ఆ అబ్బాయి బ్రెడ్ టోస్ట్ చేస్తుంటాడు వాళ్ళ నాన్నకి. ఏమండి ఏం చేస్తున్నారు అని అంటే ఏం మాట్లాడు మాట్లాడుకుని ఉండేసరికి ఈ అమ్మాయికి అర్థం అవుద్ది, కోపం వచ్చింది. వాళ్ళ నాన్న బాగలేదు కదా, ఇంట్లో ఉండమంటే ఉండలేదు, అందుకనే కోపంగా ఉన్నారు అనుకుంటే ఈ అబ్బాయి ముందుగానే వచ్చేసి వాళ్ళ నాన్నకు బ్రెడ్ టోస్ట్ చేసి పాలు అవి తీసుకొచ్చి ఇచ్చి ఆ రోజు రాత్రి వాళ్ళ నాన్న రూమ్లోనే పడుకుంటాడు తోడుగా. పొద్దున్న లేచి చూస్తే నాన్నకి ఇంకా ఎక్కువగా ఉంది ఫీవర్. ఇక లాభం లేదనుకుని హాస్పిటల్కి తీసుకుపోతాడు వాళ్ళ నాన్నని. బ్లడ్ టెస్ట్లు అవి చేసి మలేరియా అని చెప్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక రెండు రోజులు ఆ అబ్బాయి దగ్గరుండి వాళ్ళ నాన్నకి మంచి చెడులన్నీ చూసుకుంటారు. మా నాన్నకి ఇంత బాగాలేకపోయినా కూడా నువ్వు ఆఫీస్కి పోవాలని అంటున్నావు అంటే, ఆ అమ్మాయి అంత చదువుకొని జాబ్ చేసే అమ్మాయిని ఈరోజు నువ్వు ఆఫీస్ మానేసి ఇంట్లో ఉండు అంటే ఎట్లరా అని సర్ది చెప్తాడు. ఇక ఇద్దరు ఒకరికొకరు వాదించుకుంటారు భార్యాభర్తలు. నేను చదువుకుంది ఎందుకు, ఇంట్లో ఊడిగం చేయడానికా, వంట పని చేయడానికా, మీ నాన్నకు సేవలు చేయడానికా అని ఈ అమ్మాయి మాట్లాడింది. ఈ అమ్మాయి మాట్లాడేసరికి ఈ సురేష్ కూడా రెచ్చిపోయి, నాన్న కావాలంటే దాన్నైనా వదిలేస్తాను కానీ నిన్ను వదులుకోను నేను అని అంటాడు. ఇక ఈ అమ్మాయి కోపం వచ్చి అది ఇది అంటున్నావే, ఏమనుకుంటున్నావు అని ఇంకా ఇద్దరికి పెద్ద గొడవ అయిపోయేసరికి నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని చెప్పని బ్యాగ్ సర్దుకుంటుంటే వాళ్ళ మామగారు వచ్చి, అమ్మ గడప దాటిపోయావంటే నా మీద ఒట్టాను అని చెప్తాడు. ఆ మాట అనేసరికి ఆగిపోద్ది కళ్యాణి. ఇక ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. ఇట్లాగే ఇక ఎడమొఖం పెడముఖంగా ఇద్దరు మాట్లాడ పడు పలుకులు లేకుండా ఇక ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా అలా ఉండే సమయంలో ఇక పెద్దవాళ్ళు దాకపోద్ది, వాళ్ళ పుట్టింటోళ్ళు కూడా వస్తారు. వచ్చి ఆ అమ్మాయికి నచ్చ చెప్పాలనుకుంటారు. ఈ మామగారు వాళ్ళ ఆ అమ్మాయి కళ్యాణి వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు ఏదో ఒకటి సరిచేసి వాళ్ళిద్దరిని కలపాలి అనుకుంటారు, గొడవలు ఎక్కువ కాకుండా. కానీ వాళ్ళ మాటలు వీళ్ళు పట్టించుకునే పరిస్థితుల్లో ఉండరన్నమాట. ఇంకా అదే సమయానికి ఆ అమ్మాయికి వేరే స్టేట్లో జాబ్ వస్తుంది. ఆ అమ్మాయి వేరే స్టేట్కి వెళ్ళిపోద్ది. సరే వీళ్ళు అప్పటికే అనుకుంటారు, వాళ్ళ అమ్మ నాన్న ఈ మామగారు అందరూ అనుకుంటారు, పోనీలే కొంచెం దూరంగా అన్నా ఉంటే కాస్త వాళ్ళలో ఒకరికొకరికి ప్రేమ పెరిగి మళ్ళా కలుసుకుంటారు అన్నట్టుగా వీళ్ళు అనుకుంటారు. కానీ వెళ్ళినప్పటి నుంచి ఫోన్లలో ఏదో ఒక విషయంలో మాట్లాడుకోవడం, ఆ మాటల్లో చిలికి చిలికి గాలివాన్ చేసుకోవడం, ఇక గొడవలు పెట్టుకోవడం, ఇట్లా వాట్సాప్లో కానీ ఫోన్లో కానీ దేంట్లో అయినా సరే మంచిగా స్టార్ట్ చేస్తారు, గొడవలతోటి ఆపేస్తారు ఫోను. ఇట్లా రెండు నెలలు గడిచిపోద్ది. పెద్దవాళ్ళకి కరాఖండిగా మేము రిటర్న్ వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా నేను డైవోర్స్ తీసుకుంటానని ఆ అమ్మాయి చెప్పొద్ది. ఆ అబ్బాయి కూడా ఏ నాకు మాత్రమే నేను బతకలేనా ఆమె లేకపోతేనని ఈ అబ్బాయి కూడా డై డైవోర్స్ తీసుకుంటాను అని చెప్తాడు. అట్లాగే నిజంగానే డైవోర్స్ తీసుకుంటారు ఒక ఆరు నెలల లోపల. డైవర్స్ అయిపోయిన తర్వాత ఒక రెండు నెలలు వాళ్ళ వర్క్ ఎంత ప్యాషనో వర్క్ మీద, వాళ్ళు చేయాలనుకున్న జాబ్ మీద ఆ టైం ఉన్నంత వరకు పని చేసుకోవడము, తర్వాత ఖాళీగా ఉంటే హ్యాపీగా బయటకు తిరగడము, ఇట్లాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేసుకున్నారు. అంటే చిలక పంజరంలో నుంచి బయటకు వచ్చినట్లుగా ఫ్రీగా ఉన్నారు రెండు నెలలు. ఈ రెండు నెలలు గడిచేసరికి వాళ్ళకి ఈ జీవితం బోరు కొట్టేస్తుంది. అప్పుడు మళ్ళా గుర్తొస్తుంది, అవును మనకంటూ ఎవరు లేరే, ఇంటికి పోగానే పలకరించే వాళ్ళు లేరు ఇంట్లో ఉంటే. అంటే బయట తిరిగినంతసేపు, బయట ఎంజాయ్ చేసినంతసేపు, అలా ఆఫీసులో ఉన్నంతసేపు ఏ ప్రపంచం ఉండదు కదా. ఇంటికి పోతే ఇంట్లో ఒక పలకరించే మనిషి ఉండాలి కదా, ఎవరికి లేరు. ఇక ఈయన వీళ్ళ నాన్నతో మాట్లాడాలి, ఆ అమ్మాయి ఒంటరిగానే ఆ రూమ్లో ఉండాలి, వేరే స్టేట్లో జాబ్ చేస్తుంది. అప్పుడు ఒకరికొకరికి విలువలు తెలుస్తాయి అన్నమాట. జీవితం అంతా ఒంటరి జీవితమే బ్రతకాలా అనుకొని మళ్ళా పెళ్లి చేసుకోవాలని ఇద్దరు అనుకుంటారు. ఇద్దరు అనుకొని ఇక ఆ మ్యాట్రిమోనీలో అప్లై చేసుకుంటారు. ఇద్దరు వాళ్ళ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునే విషయంలో వీళ్ళకి దూరపు కొండలు నునుపు అని అర్థమైపోద్ది. ముందంతా వీళ్ళకి ఒకరిలో ఒకరికి నెగటివ్స్ కనిపించాయి. ఎదురుగా ఉన్నప్పుడు తప్పులే వెతికారు కానీ వాళ్ళల్లో మంచి గుణాలు వెతుక్కోలేదు. ఇప్పుడు దూరంగా ఉండేసరికి ఈ చూసిన వాళ్ళల్లో ఆ ముందు ఎవరితో ఉన్నారో వాళ్ళల్లో మంచితనాలన్నీ గుర్తొస్తున్నాయి వాళ్ళకి. అప్పుడు గుర్తొచ్చి మనం చేసింది పొరపాటు, అప్పుడు తప్పులు ఎన్నే టైంలో మనకు తప్పులే కనిపించాయి, ఆ మంచి కనిపించలేదు, ఈ రోజు తెలుస్తుంది ఆ పాజిటివ్ అని చెప్పని వీళ్ళు ఒకరికొకరు అనుకొని యాక్టింగ్ చేస్తాడు. నేను కాస్త టైం తగ్గించుకోవాలనుకుంటున్నాను, వర్క్ లోడు ఇంట్లో ఎక్కువ టైం ఉండేటట్టుగా చూసుకోవాలనుకుంటున్నాను కళ్యాణి అంటాడు. అదే సమయంలో ఆ అమ్మాయి కూడా అదే నిర్ణయం తీసుకొని ఎక్కువసేపు ఇంట్లోనే ఉండేటట్టుగా మామయ్యని చూసుకునేటట్టుగాను అని చెప్పని ఆమె అంటదన్నమాట. ఇట్లాగా ఒకరికొకరు పోస్ట్ చేసుకుంటారు. చేసుకొని ఇద్దరు కలుస్తారు అనమాట. కలిసి ఇద్దరు మళ్ళా పెళ్లి చేసుకుంటారు. ఇద్దరు దూరంగా ఒక ఆరు నెలలు ఉండి ఆ తర్వాత డైవోర్స్ తీసుకొని ఒక రెండు నెలలు ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు తెలిసి వచ్చింది ఒకరి విలువ ఒకరికి అనమాట. ఇదంతా ఏంటంటే ఎప్పుడైనా దగ్గరున్నప్పుడు మనిషి విలువ తెలవదు, దూరంగా ఉన్నప్పుడే ఆ విలువలన్నీ. దగ్గరున్నప్పుడు ఎంతసేపు తప్పులే వెతుకుతుంటారు, అంతకుముందు చేసిన మంచి పనులు ఏమి గుర్తుండవు వాళ్ళకి. ఎవరికైనా ఇది కథే కాదు, నిజ జీవితంలో కూడా అంతే. ఎవరికైనా ఎదురుగా ఉన్నప్పుడు ఆ మనిషిలోని మంచితనం మర్చిపోతారు, వాళ్ళు చేసే తప్పులే ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఒక తెల్ల పేపర్ మీద బ్లాక్ ఇంక్తో ఒక్క చుక్క పెట్టినా కానీ మనకు ఆ పేపర్ అంతట్లా ఆ చుక్కే కనిపిస్తుంటుంది. కాబట్టి ఏదైనా కూడాను నెగటివ్ అనేది ఎక్కువగా మనకు కనిపిస్తుంటుంది, మంచిని ఎక్కువ చూడలేకపోతాం. అట్లాగే వాళ్ళు దగ్గర ఉన్నంతకాలం ఒకరు విలువ ఒకరు తెలుసుకోకుండా ఇట్లాగ చేసుకొని మళ్ళా డైవోర్స్ తీసుకొని మళ్ళీ పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. అర్థం చేసుకోకపోతే ఇలాంటి పనులే అవుతాయి. అందుకని ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన ఎదురుగా ఉన్నా దూరంగా ఉన్నా కూడాను ముందు చేసిన మంచి పనులను మర్చిపోకుండా ఉండాలి. ఏ కోపం వచ్చినా వయసుని మనసుని కంట్రోల్లో పెట్టుకుంటే ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు పెరిగే కొద్దీ కొంచెం కంట్రోల్లో ఉండాలి, మనం కూడాను తగ్గుతూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళది పెరిగే వయసు, మనది తరిగే వయసు అన్నట్లుగా మా లాంటి వాళ్ళమైతే అట్లాగే అనుకోవాలి. ఇది ఏమ్మా ఏం అంత తగ్గిపోవాల్సిన పని అనుకుంటారేమో, ఇది లోక సహజం అండి. మహామహా అంటే వాళ్ళే కూడాను ఒకరికి తగ్గాల్సి వస్తుంది, వయసు అయ్యే కొద్దీ తగ్గిపోవాల్సి వస్తుంది. నేను ఎలా బ్రతికాను, ఇప్పుడు ఇలా బ్రతుకుతున్నాను అని విర్రవేయకూడదు. ఆ తర్వాత వెనకొచ్చే వాళ్ళకు కూడా అదే పరిస్థితి. చిన్న వయసులో కానీ పెద్ద వయసులో కానీ ఏ సమయానికి ఎట్లా ఉండాలో అట్లాగే ఉండడం మంచిది. నాకు తెలిసి అరవై ఏళ్ళు అరవై ఐదేళ్ళు పైన వాళ్ళైతే తప్పక మాటలు తగ్గించుకోవాలి అని నేను అంటున్నాను. ఇంట్లో పిల్లలతో, మన కన్న బిడ్డలైనా కానీ ఇంటికి వచ్చిన పిల్లలైనా కానీ ఇరుగు పొరుగు వారితో కూడా మనం ఏమంటే ఏమని మాట్లాడడం కానీ, అడిగితేనే సహాయం చేయడం కానీ, అడిగితేనే మాట చెప్పడం కానీ ఇలాంటివన్నీ చేసుకోవడం మంచిది అని నా ఉద్దేశం. ఇక మనవాళ్ళైనా పరాయి వాళ్ళైనా అందరికీ ఒకటే ఇది. ఈ విషయంలో మాత్రం వయసు పెరిగే కొద్దీ మన గౌరవం మనమే నిలబెట్టుకోవాలి అని నా ఉద్దేశం. ఈ రోజుకైతే నా స్టోరీ ఇంతేనండి. దీనివల్ల ఏదైనా నీతి మీకు అర్థమైతే నాకు ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ ఒక విషయంతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.